KIMS hospital, NH 5, market yard వెనుక, ఒంగోలు. అన్ని రకాల జీర్ణ సమస్యలకు అత్యాధునిక వైద్య సేవల కొరకు సంప్రదించండి. Doctor K Jagadishwar Reddy, consultant medical gastroenterologist and hepatology. Doctor V Ashok Kumar, consultant medical gastroenterologist. Kidney మరియు మూత్రకోశ సమస్యలకు అత్యుత్తమ వైద్య సేవల కొరకు మా నెఫ్రాలజీ అండ్ యూరాలజీ వైద్య నిపుణులను సంప్రదించండి. Doctor T Ramanareddy, consultant nephrologist. Doctor Ramesh Babu G, consultant urologist and andrologist, transplant surgeon. అపార అనుభవం కలిగిన డాక్టర్ల పర్యవేక్షణ, అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో పొందండి సంపూర్ణ వైద్య సంరక్షణ. ఈహెచ్ఎస్ మరియు ఎన్టీఆర్ వైద్య సేవ సౌకర్యం కలదు. అన్ని రకాల ఆరోగ్య బీమా కార్డులు అంగీకరించబడును. KIMS hospital, NH 5, market yard వెనుక, ఒంగోలు.
ప్రకాశం జిల్లాలో ఈ నెల 14, 15 తేదీల్లో 2 రోజుల పాటు పాకాల బీచ్ ఫెస్టివల్ ను ఘనంగా నిర్వహిస్తున్నట్లు జిల్లా కలెక్టర్ పి రాజాబాబు తెలిపారు. స్థానిక కలెక్టరేట్ లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో జాయింట్ కలెక్టర్ తో కలిసి మాట్లాడారు. మహాశివరాత్రి సందర్భంగా నిర్వహిస్తున్న ఈ ఉత్సవాల్లో పురోహితుల వేద మంత్రోచ్చరణల మధ్య సాంప్రదాయబద్ధంగా సముద్ర హారతి నిర్వహించనున్నారు. ప్రత్యేక కార్నివాల్ తో పాటు కొమ్ముకొయ్య, తప్పెట గుళ్ళు, ధీంసా, కాళిక, పులివేషాలు వంటి సాంస్కృతిక నృత్య ప్రదర్శనలు, సైకత శిల్పాలు, క్రాకర్ షోలు, ప్రముఖ టీవీ యాంకర్ సుమా జబర్దస్త్ మరియు ఆర్కెస్ట్రా బృందాల వినోద కార్యక్రమాలు సందర్శకులను ఆకట్టుకోనున్నాయి. హెలీ టూరిజం, గుర్రాలు, ఒంటెల ప్రదర్శనలు, స్పీడ్ బోట్, జెట్ రైడింగ్ వంటి వాటర్ స్పోర్ట్స్ తో పాటు బీచ్ వాలీబాల్, బీచ్ కబడ్డీ పోటీలు నిర్వహించనున్నారు. సందర్శకుల కోసం వివిధ రాష్ట్రాల ఆహార వంటకాలతో ఫుడ్ కోర్టులు, ప్రత్యేక స్టాల్స్ ఏర్పాటు చేయగా పారిశుధ్యం, తాగునీరు, 75 ఎకో ఫ్రెండ్లీ మొబైల్ టాయిలెట్లు, హ్యాండ్ వాషింగ్ స్టేషన్లు, మెడికల్ క్యాంపులు, అంబులెన్స్ సేవలు అందుబాటులో ఉంచుతున్నారు. పెద్ద సంఖ్యలో ప్రజలు, ప్రజాప్రతినిధులు పాల్గొనే అవకాశం ఉన్నందున జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ ఆధ్వర్యంలో పటిష్ట పోలీస్ బందోబస్తు, సీసీ కెమెరాలు, ఎన్సీసీ, ఎన్ఎస్ఎస్ వాలంటరీ సేవలను ఏర్పాటు చేసినట్టు కలెక్టర్ తెలిపారు.
మన జిల్లాలో ఉన్నాయి దానికి సంబంధించి. సో ఈస్ట్ కోస్ట్లో ఉన్నటువంటి బీచెస్లో Pakala beach one of the safest and also the beautiful beach. ఎందుచేత అంటే మనం ఇంకా పైకి నార్త్ సైడ్కి వెళ్ళే కొద్దీ కోస్ట్లో మీకు ఎక్కువ షాలో డెప్త్ లేకోకుండా సడన్ డెప్త్ ఉంటుంది. వేరాజ్ మన పాకాలకు వచ్చేటప్పటికి షాలోగా ఆల్మోస్ట్ మనకి ఒక 50 మీటర్స్ వరకు కూడా కంప్లీట్ షాలో ఉంటుంది. సో అది దానివల్ల ఏమవుతుందంటే బీచ్ దగ్గర మనం ఎవరైనా ఎంజాయ్ చేయడానికి కానీ, తర్వాత ఇమీడియట్గా వేవ్స్ ద్వారా లోపలికి పుల్ చేయడం కానీ ఇట్లాంటివి ఏమీ లేకోకుండా సేఫ్గా ఉండడానికి అవకాశం ఉంటుంది. సో అట్లాంటి బీచ్ మనకు ప్రకాశం జిల్లాలో ఉంది. సో దీన్ని మనము ప్రమోట్ చేయాలనే ఉద్దేశంతో పాకాల బీచ్ ఫెస్టివల్ అని మనము ఫిబ్రవరి 14, 15వ తారీఖున చేస్తున్నాము. ఈ బీచ్ ఫెస్టివల్ ద్వారా ప్రజలందరికీ కూడా పాకాల బీచ్ గురించి తెలియజేయాలనే ఉద్దేశం ఒకటి. రెండోది ఏంటంటే ప్రకాశం జిల్లాలోనూ కూడా ఒక మంచి బీచ్ ఉందని చెప్పడం రెండు. మూడోది ఏంటంటే ఈ బీచ్ యొక్క అందాన్ని ఎప్పుడైతే జనాలు వచ్చి అక్కడికి వస్తారో ఆటోమేటిక్గా అది ఒక టూరిస్ట్ డెస్టినేషన్ కింద మారటం అనేది జరుగుతుంది. సో మనకి చాలా ఇండస్ట్రీస్ వస్తున్నాయి. మనకి అక్కడ దగ్గరలో రామాయపట్నం పోర్ట్ ఉంది, తర్వాత బీపీసీఎల్ ఉంది, ఇండోసోల్ ఉన్నాయి. అదేవిధంగా ఇండస్ట్రియల్ హబ్ కింద మన ప్రకాశం జిల్లా మారిపోతుంది. కానీ రిక్రియేషన్కి సంబంధించి ఒక ప్లేస్ అనేది లేదు కాబట్టి పాకాల బీచ్ రాబోయే రోజుల్లో ఒక డెస్టినేషన్, రిక్రియేషన్ డెస్టినేషన్గా ఉంటుందని సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ పాకాల బీచ్ ఫెస్టివల్ 14, 15 తారీఖులో ఫెస్టివల్కి సంబంధించి కొన్ని కార్యక్రమాలు అయితే మనం చేపట్టడం జరిగింది. అందులో వినూత్నంగా మనం సాగర హారతి అంటే సాగర అంటే సముద్రానికి హారతి పట్టడం అనేది మనము పెడుతున్నాము. అదొక కార్యక్రమం ఉంటుంది 14వ తారీఖుని అండ్ ఆల్సో 15వ తారీఖు ఈవినింగ్ 6 గంటలకి అది ప్రారంభమవుతుంది. దాంతోపాటు కల్చరల్ యాక్టివిటీస్ ఉన్నాయి, సాంస్కృతిక కార్యక్రమాలు అంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రఖ్యాతమైనటువంటి సాంస్కృతిక రూపాలు ఆ రోజు అక్కడ మనం ఒక కార్నివాల్ లాగా ప్రజెంట్ చేయడం జరుగుతుంది. అందులో మీకు అందరికీ తెలుసు, దాంట్లో కొమ్ము, కోయ, తర్వాత ఈ ఏమంటారు వాటిని, తప్పెడగుళ్ళు, తర్వాత దింస, పులివేషాలు, కాళికా రూపాలు, ఇవన్నీ కూడా మన సంస్కృతికి సంబంధించినటువంటి వివిధ ప్రాంతంలో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి సాంస్కృతిక కార్యక్రమాలు వాటన్నీ కూడా మనం ఆ రోజు ప్రదర్శించడం జరుగుతుంది. దాంతోపాటు మనకి అమ్యూజ్మెంట్ పార్క్ ఉంది, వినోదమైనటువంటి కార్యక్రమాలు కూడా కొన్ని పెట్టాము. జెయింట్ వీల్స్ కానీ, తర్వాత స్లైడర్స్ కానీ, తర్వాత ఈ బీచ్లోను కూడా మనకి అమ్యూజ్మెంట్ పార్క్తో పాటు బీచ్ యాక్టివిటీస్ లైక్ పారాగ్లైడింగ్, తర్వాత మోటార్ బోట్స్, ఇవన్నీ కూడా పిల్లలకి పెద్దలకి అందరికీ కూడా పెట్టడం జరిగింది. దాంతోపాటు హెలిటూరిజం అంటే హెలికాప్టర్ రైడ్స్ కూడా పెట్టడం జరిగింది. అది హెలికాప్టర్ ద్వారా చుట్టూ ఉన్నటువంటి ప్రదేశాలని చూడటం, అలాగే సముద్రం మీద నుంచి మళ్ళీ ల్యాండ్ వరకు వెళ్ళడం అనేది ఒక వినూత్నమైనటువంటి అనుభూతి అందరికీ. సో అది కూడా మనం పరిచయం చేయాలనే ఉద్దేశంతో హెలి టూరిజం కూడా అక్కడ పెట్టడం జరిగింది. దాని తర్వాత మనకి క్రాకర్ షో కూడా పెట్టాం. క్రాకర్ షో అనేది ఈవినింగ్ టైంలో ఒక క్రాకర్ షో పెట్టాము. సో దాంతోపాటు ఈ 2 రోజులు కూడా మనకి వినోద కార్యక్రమాల్లో భాగంగా మనకి కొంతమంది సెలబ్రిటీస్ని కూడా మనం అక్కడ రోజు పిలుస్తున్నాము. 14thని ఒక సెలబ్రిటీ మన అందరికీ సుపరిచితమైనటువంటి సుమా గారు వస్తున్నారు. రెండో రోజు కూడా మన ఇంకొక సెలబ్రిటీ ఉన్నారు. వాళ్ళతో పాటు జబర్దస్త్ టీమ్స్ రెండు టీమ్స్, అంటే 14thని ఒక టీం ఉంటుంది అండ్ 15thని ఒక టీం ఉంటుంది. వీరితో పాటు సింగర్స్ కూడా మనకి వస్తున్నారు. అండ్ పాపులర్ సింగర్స్ అందరిని కూడా మనం ఇన్వైట్ చేయడం జరిగింది. వీళ్ళు ఈ వినోద కార్యక్రమంలో 2 రోజులు కూడా మనకి 7 o'clock నుంచి 11 o'clock వరకు కూడా మనకి ఉంటుంది. పర్ 15th అయితే మాత్రం ఆల్మోస్ట్ నెక్స్ట్ డే వరకు, అంటే ఆల్మోస్ట్ మిడ్ నైట్ 1-2 వరకు కూడా 15th అయితే కంటిన్యూ అవుతుంది. Because ఆ రోజు మనకి శివరాత్రి ఉంది కాబట్టి అది అక్కడ ఎక్కువ మంది రావడం, తర్వాత జాగారం కూడా చేస్తారు కాబట్టి దాన్ని మనం ఎక్స్టెండ్ చేయడం అనేది జరిగింది. దీంతోపాటు మనకి ఆ బీచ్కి వచ్చినటువంటి, ఈ ఫెస్టివల్కి వచ్చినటువంటి ప్రజలకి ఏ విధమైనటువంటి ఇబ్బంది కలగకూడదనే ఉద్దేశంతో అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. ఫుడ్ కోర్ట్ ఒకటి పెట్టడం జరిగింది. ఫుడ్ కుజైన్స్ అని కూడా ఆల్ టైప్స్ ఆఫ్ కుజైన్స్ కూడా మన డెలీషియస్ డిషెస్ కూడా మనం ఏర్పాటు చేస్తున్నాము. అది నార్త్ ఇండియన్ డిషెస్ అయితేనేమి, తర్వాత సౌత్ ఇండియాలో వివిధ ప్రాంతంలో, అంటే ఫర్ ఎగ్జాంపుల్ రాయలసీమలో ఏ వెరైటీస్ ఉంటున్నాయి, మధ్యాంధ్రలో ఎలాంటివి, తర్వాత ఉత్తరాంధ్ర, ఇవన్నీ ఆల్ కాంబినేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి డిషెస్ అన్నీ కూడా అక్కడ మనం పెట్టడం జరిగింది. ఫుడ్ కోర్ట్లో పెడుతున్నాము. దాంతోపాటు షాపింగ్ మాల్స్ కూడా పెడుతున్నాము. అక్కడ షాపింగ్ మాల్స్ అందరికీ, అంటే మనం తయారు చేసే వస్తువులే కాకోకుండా తర్వాత చేనేత పరిశ్రమలకు సంబంధించిన వర్క్స్, అదేంటి వస్తువులు, అవన్నిటికీ కూడా షాప్స్ పెడుతున్నాము. ఏ ప్రదేశంలో ఏ యొక్క ప్రోడక్ట్ ఇంపార్టెంటో అది పెడుతున్నాం. ఫర్ ఎగ్జాంపుల్ కోటిపల్లి, కొండపల్లి బొమ్మలు ఒకటి, తర్వాత మనకి ఏటికొప్పాక బొమ్మలు, అవి అక్కడ ఆ ఏరియాకి ఫేమస్ కాబట్టి ఆ స్టాల్ పెడుతున్నాము. అదేవిధంగా మనకి ఇక్కడ ప్రకాశంలో ఈ పూసలు కూడా అమ్ముతూ ఉంటారు, అది కూడా చాలా ఫేమస్, అది పెడుతున్నాము. తర్వాత వైజాగ్లో ఎస్పెషలీ సీ షెల్స్ని తీసుకొచ్చి సీ షెల్స్ వాళ్ళు they will make some the chains కానీ, తర్వాత సీ షెల్ మీద ఈ పేపర్ వెయిట్స్ తయారు చేయడం, దాని మీద పేర్లు రాయడం ఇట్లాంటివి ఉన్నాయి. అక్కడి నుంచి కూడా అట్లాంటి స్టాల్స్. తర్వాత స్వీట్కి సంబంధించి ప్రత్యేకమైనటువంటి ఫర్ ఎగ్జాంపుల్ కాకినాడ కాజా కానీ, తర్వాత తాపేశ్వరం కాజా, ఇట్లాంటి ఏ ప్రదేశానికి ఏ పర్టికులర్ ప్రోడక్ట్ ఇంపార్టెంటో ఆ డిస్టిక్కి వన్ ప్రోడక్ట్ వన్ డిస్టిక్ అనేది ఎట్లా ఉందో అలాంటి ప్రోడక్ట్స్ అన్నింటిని కూడా మనం తీసుకొచ్చి స్టాల్స్ పెడుతున్నాము. సో దీంతో పాటు ఇవన్నీ కూడా మీకు సరసమైన ధరల్లోనే అందుతాయి. సో ఈ ఫుడ్ కోర్ట్ కానీ ఇవి కానీ ఎక్కువ ప్రైసెస్ లేకపోకుండా నామినల్ ప్రైసెస్లో మీ అందరికి కూడా అరేంజ్ చేసేలాగా ఏర్పాటు చేయడం జరిగింది. దీంతో పాటు ఏంటంటే మనకి టోటల్గా వచ్చే జనాలు ఆల్మోస్ట్ 50 to 1 lakh వరకు కూడా ఎక్స్పెక్ట్ చేసి మనం ఏర్పాట్లన్నీ కూడా జరుగుతున్నాయి. ఇది పోలీస్ బందోబస్తు అయితేనేమి, తర్వాత మనం ఆఫీసర్స్ని పెట్టడానికి అయితేనేమి, అందరం కలిపి ఆల్మోస్ట్ ఒక 1 lakh జనాలు వస్తే మనం ఏ విధమైనటువంటి ఏర్పాట్లు చేసుకోవాలనే దాని మీద ఆ ప్రిపరేషన్లో మనం అంతా కూడా చేయడం జరిగింది. మీకు అందరికీ తెలుసు, దీని ప్రమోషన్ సంబంధించి బోత్ మార్కాపురం జిల్లాలోని, తర్వాత మన ప్రకాశం జిల్లాలో ఈ కర్టెన్ రైజర్ ఈవెంట్స్ అన్నీ కూడా మనకు జరిగినాయి. చాలా పెద్ద ఎత్తున యూత్ అండ్ ఆల్సో ఫ్యామిలీస్ కూడా అందులో పార్టిసిపేట్ చేశారు. We are expecting వాళ్ళందరూ కూడా ఇక్కడికి వస్తారని మనం ఎక్స్పెక్ట్ చేస్తాం. సో వాళ్ళు రావడానికి గల సౌకర్యాలకు సంబంధించి ఈ బస్సెస్ ఏవైతే ఉన్నాయో ఆర్టీసీ డిపో నుంచి ప్రత్యేకమైన బస్సెస్ ఈ బీచ్ వరకు కూడా మనకి అందుబాటులో ఉంటాయి. ఆ బీచ్ పాకాల బీచ్ అని బోర్డు పెట్టి కూడా బస్సెస్ని కూడా మనం రన్ చేయమని చెప్పేసి అన్నాము. సో డెడికేటెడ్గా కొన్ని బస్సెస్ కూడా ఎక్స్క్లూజివ్లీ బీచ్ కోసం అని చెప్పేసి వాళ్ళు అక్కడి నుంచి కూడా అరేంజ్ చేయడం జరుగుతుంది. తర్వాత మనకి కంట్రోల్ రూమ్ ఒకటి పెట్టాం. అక్కడ ఎక్కువ మంది వస్తారు కాబట్టి తర్వాత వాళ్ళని గైడ్ చేయడానికి కానీ, లేదంటే కనుక ఏదైనా అవసరం ఉండి, లేదంటే ఈ బీచ్ ఫెస్టివల్ గురించి తెలుసుకోవాలనుకున్న వాళ్ళ కోసం అని చెప్పేసి మనం కంట్రోల్ రూమ్ పెట్టి సుమారు ఆల్మోస్ట్ 7-8 కంట్రోల్ ప్రత్యేకమైన నెంబర్స్, అంటే మన జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి 1077 నెంబర్తో కాకోకుండా ఒక 7 అదనంగా మన కంట్రోల్ రూమ్కి నెంబర్స్ తీసుకోవడం జరిగింది. ఆ నెంబర్స్ అన్నింటిని కూడా మీకు ఈ లీఫ్లెట్లో మీకు ఇవ్వడం జరుగుతుంది. ఈ నెంబర్లకు ఎవరు కాంటాక్ట్ చేసినా ఏ విషయానికైనా సరే పాకాల బీచ్కి సంబంధించి మీరు ఈ నెంబర్స్ కాంటాక్ట్ చేస్తే పూర్తి వివరాలన్నీ కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. సో సేఫ్గా వచ్చిన ప్రజలందరూ కూడా ఆహ్లాదకరంగా ఉండడంతో పాటు మళ్ళీ వాళ్ళు తిరిగి వెళ్ళే వరకు కూడా అన్ని జాగ్రత్తలు కూడా మేము జిల్లా యంత్రాంగం అంతా తీసుకోవడం జరిగింది. సో తర్వాత విఐపీస్కి సంబంధించి విఐపీస్ ఎవరు వచ్చినప్పటికి కూడా సామాన్యమైన భక్తులకి విఐపీస్కి ఏ విధమైనటువంటి ఇబ్బందులు లేకుండా అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. శానిటేషన్ ఇష్యూస్లో మేము తీసుకున్నాము. తర్వాత వాటర్కి సంబంధించి ఏర్పాట్లు చేయడం జరిగింది. తర్వాత ట్రాఫిక్కి ఏర్పాట్లు చేయడం జరిగింది. మరి ముఖ్యంగా మనందరికీ తెలుసు, దానికి పాకాలకు వచ్చేది ఒకే ఒక రోడ్డు ఉంది అండ్ టంగుటూరు నుంచి కూడా ఒక రోడ్డు ఉంది. ఈ రెండు రోడ్లు లోపల పాకాల బీచ్కి వస్తాయి. బట్ బ్యాక్ వెళ్ళేది మాత్రం అది సెపరేట్ రూట్ పెట్టడం జరిగింది. ఇట్లా వన్ వే రావడం, the other వేలో వెళ్ళవలసి ఉంటుంది. వెళ్ళే దారి అయితే ఇది మనకి ఏ ఊరది మనకి ఊళ్ళపాలెం రోడ్డు నుంచి, అంటే మనకి పాకాలు వస్తారు, ఊళ్ళపాలెం రోడ్డు మీదుగా మళ్ళీ హైవేకి వెళ్ళిపోతారు. So one way in and one way out. So అందుచేత మనకి ట్రాఫిక్ ఇష్యూస్ రాకూడదనే ఉద్దేశంతో అవి కూడా మనకి పెట్టడం జరిగింది. సో ఈ రకంగా మేము అన్నీ కూడా టాయిలెట్స్ ఏర్పాటు చేసాము. తర్వాత పార్కింగ్ ప్లేసెస్ ఉన్నాయి, అదేవిధంగా కంట్రోల్ రూమ్స్ పెట్టాము, బస్సెస్ ఏర్పాటు చేసాము. ఈ పాకాల బీచ్కి సంబంధించి ఏ విధంగా అయితే ప్రజలు రావడానికి సౌకర్యాలు ఉండాలో అన్ని రకాల సౌకర్యాలన్నీ కూడా మనం ఏర్పాటు చేయడం జరిగింది. సో దయచేసి 14, 15 తారీఖులో జిల్లా వ్యాప్తంగా ప్రజలందరూ వచ్చి ఆహ్లాదంగా అక్కడ టైం స్పెండ్ చేయాలని చెప్పేసి మీ ద్వారా ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాం. నేను, మా జాయింట్ కలెక్టర్ కల్పన గారు అండ్ డిఆర్ఓ గారు కూడా మేము అందుబాటులో ఉంటాము. సో ఆఫీసర్స్ అందరూ కూడా అందుబాటులో ఉంటారు. మీరు ఈ కంట్రోల్ రూమ్కి కాంటాక్ట్ చేయండి. ఏది కావాల్సి వచ్చినప్పటికి కూడా, ఏ ఇన్ఫర్మేషన్ కావాల్సి వచ్చినా మీరు కంట్రోల్ రూమ్కి చేయండి. దీంతో పాటు మనం ఒక క్యూఆర్ కోడ్లో ఒకటి క్రియేట్ చేసి ఆ క్యూఆర్ కోడ్ దాని మీద ఆ లొకేషన్స్ కూడా పెడుతున్నాము. అందులో టోటల్గా మనకి లేఅవుట్ అంతా కూడా డిస్ప్లే అవుతుంది. ఎక్కడ ఏ ప్రదేశం ఉంది, ఫర్ ఎగ్జాంపుల్ అమ్యూజ్మెంట్ ఎక్కడ ఉంది, తర్వాత ఈ హారతి ఎక్కడ పడుతున్నారు, తర్వాత హెలి టూరిజం ఏ స్పాట్లో జరుగుతుంది, ఎక్కడ స్టాల్స్ ఎక్కడ దొరుకుతున్నాయి, మెడికల్ ఫెసిలిటీ ఎక్కడ పెట్టారు, రిసెప్షన్ కౌంటర్ ఎక్కడ పెట్టారు, ఇవన్నీ కూడా అందులో మ్యాప్ చేసి ఒక క్యూఆర్ కోడ్లో ఇస్తున్నాము. అది మీరు డౌన్లోడ్ చేసుకుంటే ఆటోమేటిక్గా ఆయా ప్లేసెస్కి రూట్ మ్యాప్ కూడా ఉంటుంది కాబట్టి ఏ విధమైన ఇబ్బంది లేకోకుండా మీరు ఉండొచ్చు. సో నా విజ్ఞప్తి ఏముందంటే ప్రకాశం జిల్లా ప్రజలందరికీ కూడా ఇది పాకాల is our beach, మన బీచ్, మన ప్రైడ్ కింద మనం తీసుకుని అందరూ వచ్చి దీన్ని ఎంజాయ్ చేయాలని, అదేవిధంగా శివరాత్రి రోజున కూడా అక్కడ ఉంటుంది కాబట్టి నైట్ జాగారం ఉన్న వాళ్ళు కూడా అక్కడికి వచ్చి అక్కడ కూడా వాళ్ళతో పాటు మనకి భక్తి పాఠాలు ఉంటాయి, పాటలు ఉంటాయి. సో అవి కూడా ఎంజాయ్ చేసి వెళ్ళాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. Thank you very much. Medical camps పెట్టాము. మెడికల్ క్యాంప్స్ అక్కడ ఉన్న జనానికి తగినట్టుగానే మెడికల్ క్యాంప్స్ అన్నీ కూడా అక్కడ అరేంజ్ చేయడం జరిగింది. బీచ్ దగ్గరే అరేంజ్ చేసాము. బ్లడ్ బ్యాంక్ పెట్టాము. తర్వాత రిక్వైర్డ్ మెడిసిన్స్ అన్నీ కూడా అక్కడ అరేంజ్ చేసాము. తర్వాత 4 కౌంటర్స్ అంటే మెడికల్ క్యాంప్స్ పెట్టాము. 4. ఒకటేమో బీచ్కి నియరెస్ట్గా పార్కింగ్ స్లాట్లోని, అదేవిధంగా ఇక్కడ అమ్యూజ్మెంట్ పార్క్ దగ్గర, ఫుడ్ కోర్ట్ దగ్గర పెట్టడం జరిగింది. సో మెడికల్గా మన సెంటర్స్ అయితే మనం ఏర్పాటు చేస్తాం. అదే మంచినీళ్ళు కూడా ఉచితంగానే వాటర్ అరేంజ్ చేయడం జరిగింది. వాటర్ కియోస్కోస్ 10 కియోస్కోస్ పెట్టాం. సో అవన్నీ కూడా చాలా డిస్ప్లే చేసి పెడతాం కాబట్టి అది ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు. అలాగే టాయిలెట్స్ కూడా మనం ఆల్రెడీ ఒక 50 మంది స్విమ్మర్స్ని ఆల్రెడీ ఐడెంటిఫై చేసి యూనిఫామ్లో పెట్టడం జరిగింది. దాంతోపాటు ఆ బోట్స్ అన్నీ కూడా ఆఫ్ షోర్లో మనము బోట్స్ అన్నీ కూడా లైన్గా పెట్టుంటాము. దీంతోపాటు ఎన్డీఆర్ఎఫ్ టీం కూడా మనం రాసాము, వాళ్ళు కూడా వస్తున్నారు. సో సెక్యూరిటీ పరంగా we have taken all care. Then lights కూడా ఆల్మోస్ట్ బీచ్ అంతా కూడా బీచ్కి లైట్ అంటే సీకి ఫోకస్ చేసి లైట్స్ పెట్టమని చెప్పేసి అన్నాము. సో అది ఒక రకంగా మంచి సెల్ఫీ పాయింట్, ఫోటో పాయింట్ అవుతుంది. At the same time safety wise కూడా బాగుంటుందనే ఉద్దేశంతో అట్లా చేసాము. సో యాజ్ ఫార్ యాజ్ ఆల్మోస్ట్ చాలా స్పేస్ ఉంది. మీరు పాకాల బీచ్కి వెళ్తే ఉంటుంది. అక్కడికి పార్కింగ్ అసలు ఏ విధమైన ఇబ్బంది లేదు. పార్కింగ్ ఆల్రెడీ సపరేట్గా పెట్టాము. అది డైరెక్ట్గా పార్కింగ్ సైడ్కి వస్తారు. అక్కడే కూడా టాయిలెట్స్ పెట్టాము. అక్కడ టాయిలెట్కి వెళ్ళాలంటే వెళ్తారు, వెళ్ళిన తర్వాత వెన్యూలోకి వచ్చేస్తారు. మళ్ళీ వాళ్ళు వెళ్ళినప్పుడు సెపరేట్ రూట్ కాబట్టి ఈ ఒక్క వెహికల్కి ఒక వెహికల్ ఎదురుపడే ప్రసక్తే ఉండదు. వన్ వే రావడం, then second వే వెళ్ళిపోవడం అనేది జరుగుతుంది.
మీడియా లాంజ్ ఏర్పాటు చేస్తాం అక్కడ సపరేట్గా. మీడియా లాంజ్ మా డిపిఆర్ఓ గారు దాన్ని చూసుకుంటున్నారు. మీడియా లాంజ్ మీకు సపరేట్గా ఏర్పాటు చేస్తాము. అదేవిధంగా మీరు ఫ్యామిలీస్తో వస్తారు కాబట్టి మీకు కూడా ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్ జరిగినప్పుడు కూడా సపరేట్ ఎన్క్లోజర్స్ కూడా మీడియా కూడా పెట్టమని చెప్పేసి అన్నాము. Then we will take care of you. So మీ వల్లే ఎక్కువ ప్రమోషన్స్ వస్తుంది. సో మీరు కూడా ఈ బీచ్ని బాగా ప్రమోట్ చేయాలి. సో మీ ఫ్యామిలీస్ని కూడా will take care. At the same time heli tourism ఉంటుంది కాబట్టి మీరు ఫ్యామిలీస్ని కూడా తీసుకొచ్చి పిల్లల్ని కూడా ఒకసారి తిప్పితే that is.
నా పెళ్లి వహ్వా! అంబికాలో వెడ్డింగ్ షాపింగ్ పై ఆఫర్స్ వారెవ్వా! Men's, ladies, kids wedding and bridal collections pi up to 33% మరియు 1+1 ఆఫర్స్ వాహ్వా! 100 men's national and international brands pi up to 50% వారెవ్వా! ఒంగోలులో మన్యావర్ షెర్వాణీస్, కుర్తా పైజామా లభించే the one and only wedding mall వాహ్వా! Royal wedding sherwanis open Indos pi up to 33% వారెవ్వా! సంప్రదాయ పట్టు ధోతీస్, స్టైలిష్ పెళ్లి కొడుకుల ఫ్యాన్సీ కలర్ పట్టు ధోతీస్ పై అప్ టు 20% వాహ్వా! సంగీత్ ఫంక్షన్స్, రాక్ స్టార్ పెళ్లి కొడుకుల జోధ్పూరి collections pi up to 51% వారెవ్వా! Indian icon Modi sets, trendy blazers pi up to 51% వాహవా! Ramraj Minister white wedding collections pi 10% వారెవ్వా! Grand reception లో rich party wear works suits pi up to 33% వాహ్వా! Ambika tailoring and customization, trendy couple matching, wedding group dressing, new generation father and son, mother and daughter అనుభవం కలిగిన టైలర్లచే పర్ఫెక్ట్ స్టిచ్చింగ్ చేయించి ఇవ్వబడును. వారెవ్వా! నా పెళ్లి వాహ్వా! అంబికాలో వెడ్డింగ్ షాపింగ్ పై ఆఫర్స్ వారెవ్వా! Ambika fashion mall, Kurnool road, trunk road, Ongole.